సో మరి ఈ ట్రైలర్ అయినా ప్రభాస్ గారు చూడడం కానీ, ఈ సినిమా గురించి ఏమైనా మాట్లాడడం కానీ, ఆయన దగ్గరికి వెళ్ళడం కానీ ఏమైనా జరిగిందా ఎప్పుడన్నా?
లేదండి, అట్లాంటిది ఏం జరగలేదు. Because ఆయన కూడా కల్కిలో బిజీ ఉన్నట్టున్నారు కదా. But yeah, of course UV Creations అన్నప్పుడు నా ప్రభాస్ గారి సపోర్ట్ డెఫినెట్లీ ఉంటుంది. We always have that support from him. But personal గా కలవడం అయితే ఏం అవ్వలేదు.
అంటే మీరు ఇందాక అన్నారు కదా 10 అడుగులకి ఇది ఒక స్టెప్ స్ట్రాంగ్ వేస్తుందని చెప్పి, ఆ ఇంపాక్ట్ కూడా ఉండుంటది యాక్చువల్ గా మీ ఆ స్ట్రాంగ్నెస్ మీ మైండ్ లో సెట్ అవ్వడానికి యాక్చువల్ గా.
ఏదంటున్నారు?
కాన్ఫిడెంట్ గా వేస్తున్నా అన్నారు కదా, ఆ కాన్ఫిడెన్స్ అక్కడి నుంచి వచ్చిందేమంటున్నా.
అవును సార్, అవును సార్. ఎక్కడి
ప్రభాస్ గారు బ్యానర్ వెనకమాల ఉన్నారులే మనకి అని చెప్పి.
ఆ ఒక్క అడుగు అక్కడి నుంచి వచ్చిందంటారా?
And one more thing, Chiranjeevi గారితో లాంచ్ చేయించారు కదా టీజర్ వచ్చేసరికి, అంటే భజే వాయు వేగం అనగానే అంటే హనుమంతుడు ఇది వస్తుంది కదా, దాని గురించేనా లేదంటే అన్న స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడానికి?
లేదండి, యాక్చువల్లీ చిరంజీవి గారు ఈ సినిమాది లాంచ్ చేయడం అనేది ప్లాన్ చేసింది కూడా కాదు. చిరంజీవి గారితో లాంచ్ చేయించుకోవడం అనేది ఎప్పటికన్నా ఒక స్పెషల్ థింగ్. బట్ అది ప్రతి సినిమాకి కుదరదు, ప్రతి సినిమాకి అవ్వదు. బట్ ఈ సినిమాకి అదే టైంకి ఆయన విశ్వంబర షూట్ లో ఆంజనేయ స్వామి విగ్రహం ముందు ఆయన షూట్ చేస్తుండడం, అదే టైంకి మేము అడగడం, ఆయన ఇక్కడికే వచ్చేయండి ఇక్కడే చేస్తా అనడం, ఆయనే మాకు ఆ హనుమంతుడి బ్లెస్సింగ్స్ తో, అంటే ఆంజనేయ స్వామి ఆయన ద్వారా వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు ఆయన మాకు ఆ టీజర్ లాంచ్ చేయడం, అక్కడి నుంచే మాకు తెలియని ఒక ఎనర్జీ వచ్చింది. సో అంటే చిరంజీవి గారి టీజర్ లాంచ్ అనేది ప్రమోషన్ లేకపోతే మాకు జరిగే హెల్ప్, ఫ్యాన్ సపోర్ట్ ఇదంతా కాదండి. అది ఆయన మాకు ఇచ్చింది సాధించగలిగే ధైర్యం, ఆ ధైర్యం ఇచ్చారు ఆయన కలిసినప్పుడు. That's what I get from him every time.
Yeah, అయితే యాక్చువల్గా ఇందాక మీరు ఒక మాట అన్నారు, చాలా సార్లు పడుతూ లెగిస్తూ అడుగులేసానని చెప్పి. బట్ మీరు పడినా లేచినా కూడా ఎక్కువ మంది మీరు కొత్త డైరెక్టర్స్ అవకాశాలు ఇస్తూ వచ్చారు. కొత్త డైరెక్టర్ ఏంటంటే కథ ఎలా చెప్తారు అనే ఒక ఐడియా ఉంటుంది కానీ బట్ ఎలా తీస్తారని ఒక భయం కూడా ఉంటుంది కదా, మరి మీకు ఆ భయం ఎప్పుడు లేదా మళ్ళీ ఇంకో కొత్త డైరెక్టర్ తోనే మీరు లాంచ్ చేస్తున్నారు?
లేదంటే ఎలా తీస్తారు అనేది మనము అదే ముందే మనం మాట్లాడుకొని వాళ్ళ స్టైల్ ఏంటి, ఎలా చేద్దాం అనుకుంటున్నారు, ఇవన్నీ మనం ముందు మాట్లాడుకుంటాం జనరల్లీ. బట్ ప్రశాంత్ తోనే ఒకసారి నరేషన్ అయిపోయిన తర్వాత ఒక 15 నిమిషాలు మాట్లాడితే అర్థమైపోద్ది చాలా బాగా తీస్తాడని. Because cinema గురించి తప్పితే ఆ ఫస్ట్ నరేషన్ లోనే మీటింగ్ తర్వాత అసలు ఇంకా నా గురించో లేకపోతే ఏదన్నా తన మామూలు అసలు బయట విషయం ఏది మాట్లాడకుండా వర్క్ గురించే మాట్లాడాడు. మాట్లాడిన 10-15 నిమిషాలు ఫస్ట్ మీటింగ్ లో కూడా ఎలా చేద్దాం అనుకుంటున్నాడు, ఎలా చూస్తున్నాడు, తన విజన్ ఏంటి అనేది ప్రాపర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో అలా ఎక్స్ప్లెయిన్ చేసి మనకంత క్లారిటీ వచ్చినప్పుడు ఇంకా భయం ఉండదు కొత్త డైరెక్టర్ అయినా.